Friends, welcome to my channel SR food 555. ఇవాళ మేము చేపల ఫ్రై చేస్తున్నాము, హోటల్ స్టైల్, అదే చికెన్ పకోడీ బండి వాళ్ళ స్టైల్ అండి. కావాల్సిన పదార్థాలు: అల్లం వెల్లుల్లి పేస్ట్ చూసుకొని టేస్ట్కి సరిపడా వేసుకోండి. నేను 2 స్పూన్లు వేసుకుంటున్నాను. మిరియాల పొడి 1 స్పూన్, ఒక గుడ్డు, కారం 1.5 స్పూన్ వేసుకున్నాను. సాల్ట్ సరిపడినంత, గరం మసాలా 1 స్పూన్, పసుపు 1 స్పూన్, నిమ్మకాయ రసం పిండుకోవాలి. నేను సగం బద్ద తీసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. మొత్తం మసాలా ముక్కలకు పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. చూసుకొని 1 లేదా 2 చెంచాలు వేసుకోండి. నేను 2 చెంచాలు వేసాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే చేప ముక్కలు బాగా కలిపేసుకున్నాం. ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే కొంతసేపు ఆ మసాలా అంతా దానికి పడుతుంది. ఓకే అండి, మసాలా అయితే ముక్కలకు బాగా పట్టేసింది. నూనె అయితే వేడైంది. ఇప్పుడు నూనెలో వేసేసుకోవాలి.
డబల్ ఫ్రై అండి ఇది, అంటే 2 సార్లు వేయించుకోవాలి. నేను చూపిస్తాను, చెప్పడం కన్నా చూడితే బాగుంటుంది. ఫస్ట్ ఇలా బాగా వేయించుకోవాలి చేప ముక్కల్ని. ఓకే అండి, అలాగైతే కొంచెం వేగింది కదా, ఇప్పుడు ఇలా విడదీసుకోవాలి ముక్కల్ని. అదే అందుకే చెప్పాను డబల్ ఫ్రై అని. ఇది చికెన్ పకోడీ బండి వాళ్ళు, కిచిడి బండి వాళ్ళు చేస్తారు. ఇవి ఎక్కువ తెలియదు ఎవరికి, ఎక్కడో కొంతమందికే తెలుసు. ఇలా ముక్కలన్నీ విడదీసుకోవాలి. మిగతా ముక్కలు ఇలా ఇక్కడ వేగుతున్నాయి. అలా విడదీసిన ముక్కల్ని వేసుకొని మళ్ళీ ఇంకొకసారి ఫ్రై చేసుకోవాలి. బాగా వేయించుకోవాలి. ఓకే అండి, వేగాయి ముక్కలు అయితే బాగా వేగాయి. పక్కకు తీసేసుకోవాలి. ఇంకొక వాయి వేసుకుందాం. ఓకే అండి, చేపలు ఫ్రై అయితే అయిపోయింది. అంటే chepala pakodi, ఇది ఫ్రై కాదు పకోడీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వచ్చేసి తలకాయ, చేప తలకాయ, ఇదేమో తోక. ఒకసారి వేయించుకొని మళ్ళీ ఇలా తీసి మళ్ళీ ఇలా వేయించుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేయించుకున్నాను మసాలా పట్టించి. ఉల్లిపాయ నిమ్మకాయ వేసుకొని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. ఇది కొత్త రకం టేస్ట్ అండి. మరి ఇలా ఎవరైనా చేశారో లేదో నాకైతే తెలీదు.
చాలా చాలా బాగుంటుంది. చివరగా కొంచెం ఇంట్లో పట్టుకున్న గరం మసాలా వేసుకుంటే, పైన చల్లుకుంటే బాగుంటుందండి. కొంచెం ఎక్కువ అవసరం లేదు. ఫిష్ పకోడీ చాలా క్రిస్పీగా, క్రంచీగా సూపర్ ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.
మా వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. బాయ్.